లొంగిపోయిన మావోయిస్టులను కాపాడుకుంటాం, మిగిలినోళ్ళు అజ్ఞాతం వీడాలి. డీజీపీ శివధర్ రెడ్డి. తెలంగాణ నేతలు ఇంకా 64 మంది అజ్ఞాతంలో ఉన్నారని వెల్లడి. లొంగిపోయిన మావోయిస్టులు పుల్లూరి ప్రసాదరావు, బండి ప్రకాష్. 45 ఏళ్ల అజ్ఞాతం వీడిన సీనియర్ నేతలు. సిద్ధాంతాన్ని వీడను, జనంలో ఉండి పోరాడతా ప్రసాదరావు. అయితే వీళ్ళు అజ్ఞాతం వీడిర్రు, జనజీవన స్రవంతిలో కలిసిపోయిర్రు. కలిసిపోయినాక మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పేసి డీజీపీ శివధర్ రెడ్డి గారు చెప్తున్నారు. దాంతోపాటు ఏమంటున్నారంటే సిద్ధాంతాన్ని వీడను, జనంలో ఉండి పోరాడతా. ప్రసాదరావు జనంలో ఉండి పోరాడాలి, మైదానంలో ఉండి కొట్లాడితేనే కదా మనం గెలుస్తామా ఓడుతామా, ప్రజలకు సమస్యలు పరిష్కరిస్తామా అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క సంతోషకరమైన వార్త, అందరూ జనాలలో కలిసిపోయి జనంలో ఉండి కొట్లాడితే తెలుస్తుంది. మీరు శాసించవచ్చు, చట్టాలను చేసే దాంట్లో మీరు ఒకరుండి పేద ప్రజలను ఆదుకోవచ్చు. మిమ్మల్ని శివధర్ రెడ్డి గారు ఎక్కడ కూడా మీకు ఇబ్బందులు లేకుండా ఆదుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు సైతం వచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోతారు అని ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.